Hello everyone, welcome back to Momo Home. ఈరోజు వీడియోలో ఏంటంటే, నేను లాస్ట్ టైం అప్లోడ్ చేసిన షార్ట్ వీడియోలో చెప్పాను కదా సండే నాకు ఒక order ఉందని. ఇక్కడ ఉంటున్న తెలుగు ఫ్యామిలీ వాళ్ళ ఇంట్లో ఫంక్షన్కి మూడు వందల bobbatlu, మూడు వందల యాభై boorelu కావాలని చెప్పి order చేశారండి. నేను ఈ హోమ్ ఫుడ్ స్టార్ట్ చేసిన తర్వాత first time ఇంత పెద్ద బల్క్ order తీసుకోవడం, అది కాకుండా ఒక ఫంక్షన్కి నేను డెలివరీ చేయడం అంటే చాలా హ్యాపీగా ఉంది. అట్ the same time ఇంత పెద్ద బల్క్ order కదా చేయగలనా అని చెప్పి కొంచెం భయం కూడా ఉంది. కానీ ఏదైనా స్టార్టింగ్ డేర్ చేయందే ఎక్స్పీరియన్స్ రాదు కదా. సో నేనైతే డేర్ చేసి ఈ order తీసేసుకున్నాను. సో ఇక్కడైతే ఫస్ట్ బూరెల కోసం పప్పులు అవి నానపెడుతున్నాను. దీనికైతే first one and half kilo మినపప్పు తీసుకొని నీట్గా వాష్ చేసేసుకొని ఒక టూ త్రీ టైమ్స్ అప్పుడు దీన్ని కొంచెం వాటర్ వేసి నానపెట్టుకోవాలి. ఫస్ట్ ఈ ప్రాసెస్ స్టార్ట్ చేశాను. నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నాను కదా, వాళ్ళు వచ్చి చూస్తారేంటి, వాళ్ళు నన్ను క్వశ్చన్ చేస్తారేంటి అనేది కాకుండా ఏం చేసినా కానీ నీట్గా పర్ఫెక్ట్గా చేయాలన్నదే నా థాట్ అనమాట. సో నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నట్టే బయట order ఇచ్చే వాళ్ళకి కూడా అంతే నీట్గా ప్రిపేర్ చేసి ఇస్తాను. ఇప్పుడు బియ్యం తీసుకుంటున్నాను. ఇవి టూ కిలో బియ్యం అనమాట. కేజీన్నర మినప్పప్పుకి రెండు కేజీలు బియ్యం వేసుకుంటే బూరిపైన ఉన్న లేయర్ ఏదైతే ఉంటుందో అది మంచిగా సాఫ్ట్గా వస్తుంది. సో ఈ బియ్యం కూడా ఒక టూ త్రీ టైమ్స్ నీట్గా వాష్ చేసుకుని మంచి వాటర్ వేసి నానపెట్టుకోవాలి. ఇప్పుడు బూరెల తోపుకైతే రెండు నానపెట్టేసుకుని రెడీగా ఉంచుకున్నాను. ఇప్పుడు బూరె లోపల స్టఫ్ ఏదైతే ఉంటుందో అదే పూర్ణం అంటాం కదా, దానికోసం వన్ కిలో మినప్పప్పు ఒక కుక్కర్లో వేసుకుంటున్నాను. యాక్చువల్గా నేనైతే ఇక్కడ మూడు కేజీలు శనగపప్పుతో చేస్తున్నాను, కానీ నా దగ్గర అంత పెద్ద కుక్కర్ లేదు. సో కేజీ చొప్పున పెద్ద కుక్కర్లో వేసి, హాఫ్ కేజీ చొప్పున చిన్న కుక్కర్లో వేసి కుక్కర్ పెట్టుకుంటున్నాను. ఈ శనగపప్పును కూడా నీట్గా వాష్ చేసేసుకొని రెండు కుక్కర్లలోని పప్పు వేసి దానికి సరిపడా వాటర్ కూడా వేసేసుకొని ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈ order ఇచ్చిన వాళ్ళు next day morning eleven thirty కల్లా ఫంక్షన్ హాల్కి పంపించేయమని చెప్పారు. సో అందుకని అన్నీ నేను ముందు రోజు నైటే ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నాను. ఎందుకంటే మన సైడ్ వంటలు వచ్చే వాళ్ళు ఎవరు ఇక్కడ దొరకరు సపోర్ట్గా పెట్టుకోవడానికి కూడా. ఒకళ్ళు మన తెలుగు వాళ్ళు అయితే ఉన్నారు, వాళ్ళకి పిలిచాను నెక్స్ట్ డే హెల్ప్ చేయడం కోసం. వాళ్ళు సెవెన్ ఓ క్లాక్ వస్తానని కూడా చెప్పారు. కానీ ఇద్దరు ఉన్నా కూడా అంత ఈజీగా అయిపోయే వంటలు కావు ఇవి. సో లెవెన్ థర్టీకి ఫంక్షన్ హాల్కి రీచ్ అయిపోవాలంటే చాలా కష్టం. సో అందుకని మొత్తం నైటే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. బూరెలు అయితే ఈజీగానే అయిపోతాయి, వాటితో ఇష్యూ లేదు. కానీ bobbatlu అది కూడా త్రీ హండ్రెడ్ పీసెస్ అడిగారు. బొబ్బట్టుతో చాలా ఎక్కువ పని ఉంటుంది. అది పర్ఫెక్ట్గా చేయగలగాలి, అంతే పర్ఫెక్ట్గా కాల్చాలి. అన్నీ మనకు పర్ఫెక్ట్గా కావాలంటే టైం కూడా ఎక్కువ పడుతుంది. సో ఆ బొబ్బట్టు కోసమే నేను ఇక్కడ మైదా మిక్స్ చేస్తున్నాను. ఎప్పుడైనా బొబ్బట్టు ప్రిపేర్ చేసుకునే ముందు పిండి అయితే మాత్రం at least six to seven hours అయినా ముందు మిక్స్ చేసి పెట్టేసుకోవాలి. మార్నింగ్ ప్రిపేర్ చేసుకుంటే నైట్ మిక్స్ చేసుకోండి, నైట్ ప్రిపేర్ చేసుకుంటే మార్నింగ్ మిక్స్ చేసుకోండి. అలా మిక్స్ చేసి ముందుగా పెట్టుకుంటే ఏంటంటే చాలా సాఫ్ట్గా వస్తాయి బొబ్బట్టు పైన లేయర్. నేను ఇక్కడ మూడు కేజీలు మైదా మిక్స్ చేస్తున్నాను. పిండి కలిపేటప్పుడు ఎప్పుడు ఒకేసారి వాటర్ వేసి మిక్స్ చేసే కంటే కూడా మధ్య మధ్యలో వాటర్ వేసుకుంటూ పిండిని బాగా మసాజ్ చేసినట్టుగా మిక్స్ చేయాలి.
అప్పుడైతే పిండి బాగా కలుస్తుంది, దాంతోపాటు బాగా నానుతుంది కూడా మార్నింగ్కి. మధ్య మధ్యలో వాటర్ వేసుకుంటూ పిండి జారుగా వచ్చినంత వరకు వాటర్తో బాగా కలపాలి. ఆ తర్వాత ఆయిల్ వేసి మళ్ళీ ఫుల్గా మిక్స్ చేయాలి. అప్పుడు పిండి ఆయిల్ మొత్తం తీసేసుకుంటుంది. మొత్తం బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత స్మూత్ స్ట్రక్చర్లోకి వస్తుంది పిండి. అప్పుడు దానిపైన ఆయిల్ వేసుకోవాలి. ఇంక దానిపైన మూత పెట్టేసుకొని మార్నింగ్ బొబ్బట్టు చేసేంత వరకు కూడా దాంతో మనకి ఎలాంటి పని ఉండదు కాబట్టి ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కుక్కర్ పెట్టాం కదా శనగపప్పు, అది ఉడికిపోయింది. దాన్ని ఇలా ఒక జాలి గిన్నెలో వేసేసుకోవాలి. ఇలా ఫస్ట్ జాలి గిన్నెలో వేసుకుంటే అందులో వాటర్ ఏమున్నా కానీ ఫిల్టర్ అయిపోతుంది. అప్పుడు మళ్ళీ మనం మిక్స్ చేసుకునే గిన్నెలోకి వేసుకోవాలి. నేను మూడు కేజీలు శనగపప్పు తీసుకున్నాను కాబట్టి రెండు సార్లు రెండు కుక్కర్లో పెట్టి ఉడికించుకుంటే అయిపోయింది నాకు. ఇలా కుక్కర్లోనే కాకుండా నార్మల్గా పెట్టి కూడా ఉడికించుకోవచ్చు, కానీ ఇలా కుక్కర్లో ఏంటంటే చాలా త్వరగా అయిపోతుంది. ఇప్పుడు ఈ ఫస్ట్ బ్యాచ్ శనగపప్పుని ఫిల్టర్ చేసేసుకొని పెద్ద గిన్నెలో వేసేసుకున్నాను. ఇప్పుడు సెకండ్ బ్యాచ్ మళ్ళీ కుక్కర్ పెట్టేసుకున్నాను. ఈ శనగపప్పుని కంప్లీట్గా ఒక పేస్ట్లో అయ్యేంత వరకు ఇలా మ్యాషర్తోని ఫుల్గా మ్యాష్ చేసుకుంటున్నాము. నా బలమంతా ఉపయోగించి నేను చేయగలిగినంత వరకు చేశాను. తర్వాత మా హస్బెండ్ వచ్చి నాకు ఫుల్గా హెల్ప్ చేశారనమాట. పప్పు బాగా ఉడికిపోతే ఇలా మ్యాష్ చేసుకుంటే సరిపోతుంది, లేదు కొంచెం పలుకు పలుకుగా ఉంది అంటే మిక్సీ పట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు నేను బూరెలకి బెల్లం చితక కొడుతున్నాను. మూడు కేజీలు శనగపప్పు తీసుకున్నాను కదా, మూడున్నర కేజీలు బెల్లం వేసుకున్నాను. నేను మూడు వందల యాభై బూరెలకి మూడు కేజీలు శనగపప్పు, మూడున్నర కేజీలు బెల్లం, కేజీన్నర మినపప్పు, రెండు కేజీలు బియ్యం తీసుకున్నాను. ఇవైతే పర్ఫెక్ట్గా సరిపోయి త్రీ ఫిఫ్టీ పీసెస్ కూడా వచ్చేసాయి. టైం చూస్తే వన్ ఫిఫ్టీన్ అయింది. ఈ టైంలో బెల్లం కింద పెట్టి చితక్కొట్టానంటే పడుకున్న వాళ్ళందరూ లేచేస్తారు. అందుకని చెప్పి చేతిలో పెట్టి పగలు కొడుతుంటే చేతులు నొప్పి వస్తున్నాయి. మొత్తానికి మెల్లగా బెల్లం చితక్కొట్టడం ఫినిష్ చేసుకొని స్టవ్ మీద తెచ్చిపెట్టేశాను. ఇంకా బెల్లం కరగడానికి కొద్దిగా వాటర్ వేసి హై ఫ్లేమ్లో పెట్టి బెల్లాన్ని కరిగించుకోవాలి. బేసికల్గా మన సైడ్ ఇలా ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేస్తే బెల్లాన్ని సన్నగా తరిగేసి డైరెక్ట్గా పప్పులో మిక్స్ చేసేస్తారు. కానీ ఇప్పుడు వచ్చే బెల్లంలో కొన్ని కొన్ని రాళ్ళు, తొక్కు అన్నీ చాలా ఎక్కువ ఉంటున్నాయి. అందుకని చెప్పి నేనైతే ఇలా ఫిల్టర్ చేసి పెట్టుకుంటున్నాను. అన్నట్టు చెప్పలేదు కదా, నేను సెకండ్ టైం ఏదైతే శనగపప్పు కుక్కర్ పెట్టానో అది సరిగా ఉడకలేదు. అది మ్యాషర్తో మ్యాష్ చేసినా కానీ చిన్న చిన్న పలుకులు ఉండిపోతాయి. సో అందుకని చెప్పి నేను గ్రైండర్లో వేసేసి మెత్తగా పేస్ట్ చేసేసుకున్నాను. ఆ టైంలో మిక్సీ వేస్తే పడుకున్న వాళ్ళందరూ లేచేస్తారని భయంతో గ్రైండర్ వేసేసాను అనమాట. ఇంకా ఫైనల్గా మరిగించుకున్న బెల్లాన్ని ఫిల్టర్ చేస్తే ఇప్పుడు చూడండి అందులో ఎంత చెత్త ఉంది, రాళ్ళు ఉన్నాయి, మట్టి కూడా ఉంది. సో దయచేసి బెల్లం అయితే డైరెక్ట్గా యూస్ చేయకండి, ఇంత ఇంత చెత్త ఉంటుంది వాటిలో. ఇంక తర్వాత గిన్నె కింద పెట్టేసుకొని మొత్తం బెల్లం పప్పు మిక్స్ అయినట్టు బాగా మిక్స్ చేసేసుకొని ఆ తర్వాత స్టవ్ మీద పెట్టి హై ఫ్లేమ్లో పెట్టి స్టార్టింగ్ కలుపుకుంటా ఉడికిచ్చాను. ఆ తర్వాత ఫ్లేమ్ తగ్గించి బూరెల తొప్పు కోసం నానబెట్టుకున్నాను కదా బియ్యం మినప్పప్పు, వాటిని గ్రైండర్ వేసుకున్నాను.
ఒకవైపు బూరెల పూర్ణం కోసం రెడీ చేస్తూ ఇంకోవైపు తోపు కోసం ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇలా చేయడం వల్ల టైం సేవ్ అవుతుందన్నమాట. ఒక్కరే ఉండి చేసుకుంటే మాత్రం ఒక పని చేస్తూ ఇంకొకటి ఈజీ పని ఏం చేయగలమని చెప్పి చేసుకుంటే చాలా ఎర్లీగా పనులన్నీ ఫినిష్ అయిపోతాయి. నాకు ఇక్కడ బూరెలకి పూర్ణం రెడీ అవ్వటానికి గంటన్నర టైం పట్టింది. శనగపప్పు బెల్లం మిక్స్ చేసి స్టవ్ మీద పెట్టాక కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. If in case ఏం చిన్నగా మాడినా కానీ బూరెల లోపల స్టఫ్ ఏదైతే ఉంటుందో టేస్ట్ చేంజ్ అయిపోతుంది. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి. ఈ స్వీట్స్ ఎవరైతే order ఇచ్చారో ఫంక్షన్ చేసుకుంటున్న వాళ్ళు వాళ్ళు కంప్లీట్గా మన ఆంధ్ర స్టైల్లో ఫుడ్ పెట్టాలి అనుకుంటున్నారంట. అంటే ఇటువైపు వాళ్ళకి ఎవరికి కూడా మన ఆంధ్ర స్టైల్ ఫుడ్ అంతగా తెలీదు. సో అందుకని వాళ్ళు ఆంధ్ర వాళ్ళు కాకపోతే ఎప్పుడో వచ్చి ఇక్కడ సెటిల్ అయిపోయారనమాట. బట్ వచ్చే చుట్టాలందరూ ఆంధ్ర వాళ్ళే వచ్చారు. కానీ ఇక్కడ వాళ్ళ కొలీగ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ ఇక్కడ వాళ్ళు ప్రాపర్ వాళ్ళు కాబట్టి వాళ్ళకి డిషెస్ తెలియాలి అని చెప్పి ఈ టూ టైప్స్ స్వీట్స్ అనేవి order ఇచ్చారంట. అండ్ మోర్ ఓవర్ వాళ్ళైతే మన పాతకాలంలో ఎలా అయితే అరిటాకు వేసి భోజనం పెట్టేవాళ్ళో అలా పెట్టారు. చాలా రోజుల తర్వాత ఇలా చూసాను అనిపించింది. సో నాకు నైట్ బూరెల పూర్ణం ప్రిపేర్ అయ్యేసరికి త్రీ ఫిఫ్టీ నైన్ది టైము. మీకైతే అదే చూపిస్తున్నాను, కానీ స్క్రీన్లో సరిగా కనపడలేదు. మళ్ళీ మార్నింగ్ పావుతక్కువ ఐదుకి లేచి ఫ్రెష్ అయిపోయి బొబ్బట్టు కోసం పప్పు కుక్కర్ పెట్టాను. ఇంత పెద్ద వంటలు చేస్తున్నాను కదా అని చెప్పి స్టవ్ వెలిగించే ముందు అగ్నిదేవుడికి దండం పెట్టుకొని స్టవ్ వెలిగించాను. ఇక్కడ ఒక విషయం చెప్పాలి. బేసికల్గా బొబ్బట్టు అంటే శనగపప్పుతో చేసి మన సైడ్ డైలీ దొరికే బొబ్బట్టులాగా అనుకునే వాళ్ళు, అదైతే కాదండి, పెసరపప్పుతో పంచదార వేసి చేసే బొబ్బట్టు అనమాట. వాళ్ళు నాకు కాల్ చేసి order చెప్పినప్పుడు శనగపప్పు బొబ్బట్టు కాదు పెసరపప్పు బొబ్బట్టు అని చెప్పిన తర్వాత నాకు అసలు అర్థం కాలేదు. నేను మళ్ళీ మళ్ళీ కన్ఫర్మ్ చేసుకోవడానికి క్లియర్గా అడిగి చెప్పాను. అప్పుడు చెప్పారనమాట, శనగపప్పు బొబ్బట్టు కాదండి, పెసరపప్పుతో షుగర్ వేసిన బొబ్బట్టు కావాలని క్లియర్గా చెప్పారు. సో ఈ బొబ్బట్టు కోసం టూ అండ్ హాఫ్ కిలో పెసరపప్పు వేసుకున్నాను, త్రీ కిలో షుగర్ వేసుకున్నాను. పెసరపప్పు కుక్కర్ పెట్టుకొని అది ఉడికిన తర్వాత వాటర్ ఏమైనా ఉంటే ఫిల్టర్ చేసేసుకొని అందులోని షుగర్ వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. పెసరపప్పు బాగా పేస్ట్ అయిపోవాలన్నమాట. మనం షుగర్ వేసిన తర్వాత బాగా లూజ్గా అయిపోతుంది. ఇంకప్పుడు బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టి కంప్లీట్గా కలుపుతూ ఉండాలి దగ్గరగా అయినంత వరకు. ఇంక తర్వాత బూరెలకి ఉండలు చుడుతున్నాను. ఇవి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటే మనం బూరెలు వేసేటప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాయి అన్నమాట. ఇంకా దాని తర్వాత బూరెల తోపు కోసం మినపప్పు బియ్యం గ్రైండర్ చేసుకున్నాం కదా, అందులోని కొంచెం షుగరు కొంచెం సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. షుగర్ వేసాక కొంచెం కన్సిస్టెన్సీ లూజ్ అయిపోతుంది కాబట్టి మనం గ్రైండ్ చేసినప్పుడే కొంచెం గట్టిగా ఉండేలాగా చూసుకోవాలి. ఇంకా నాకు హెల్ప్ కోసం పెట్టుకున్న ఆంటీ గారు వచ్చేసారు. అందుకని ఇంకా స్టవ్ మీద కళాయి పెట్టి బూరెల కోసం ఆయిల్ వేసి మరిగించుకుంటున్నాను. first time కదా నాకు ఇంత పెద్ద order రావడం, ముందెప్పుడు కూడా ఇంత పెద్ద order రాలేదు. సో అందుకని నేను పెద్ద కళాయిలు లాంటివి ఏం తీసుకోలేదు. అందుకని ప్రజెంట్ నా దగ్గర ఉన్న వాటిలోనే బూరెలు వండేస్తున్నాము. కానీ పెద్ద ఉంటే మంచిది, ఇలా చిన్న వాటిల్లో చేస్తే టైం ఎక్కువ పట్టేస్తుంది, పెద్ద ఉంటే చాలా త్వరగా అయిపోతుంది.
యాక్చువల్గా నాకు స్టార్టింగ్ అంతా చాలా టైం వేస్ట్ అయిపోయింది. ఒక కళాయిలో మంచిగా వచ్చేవి, ఇంకొక కళాయి స్టీల్ యూస్ చేయడం వల్ల బూరెలు అడుగు పట్టేసి పైకి వచ్చేవి కాదనమాట. దానివల్ల లోపల ఉన్న స్టఫ్ అంతా బయటకు వచ్చేసి ఆయిల్ మొత్తం ఖరాబ్ అయిపోయింది. మళ్ళీ ఆయిల్ అంతా ఫిల్టర్ చేసి నేను జంతికలకు వాడే కళాయి పెట్టి మళ్ళీ అందులో బూరెలు వేసాను. కానీ ఆ ఆయిల్లో పూర్ణం తాలూకుది కొంచెం ఉండిపోతుంది కదా, దానివల్ల వేసే బూరెలు కూడా పైనుంచి కొంచెం బ్లాకిష్గా అయిపోయేవన్నమాట. ఇక్కడ మా హస్బెండ్కి ఒక రెండు బూరెలు తీసేసి దేవుడి గదిలో పెట్టి తర్వాత నువ్వు ఒకసారి టేస్ట్ చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పు అని అడిగాను. తను తిన్నాక టేస్ట్ అయితే చాలా బాగుందని చెప్పారు. కానీ ఇంకోవైపు టైంకి వెళ్ళలేకపోతాయేమో అని టెన్షన్ ఎక్కువైపోయింది. ఎందుకంటే స్టార్టింగ్ నుండి కళాయిల వల్ల టైం వేస్ట్ అయిపోయింది. ఇంకా బూరెలు ఫినిష్ అయిపోయి బొబ్బట్లు స్టార్ట్ చేసే టైంకి లక్కీగా మా ఫ్రెండ్ వచ్చిందనమాట. తను ఒక వైపు నుంచి బొబ్బట్లకి ఉండలు చుడుతూ ఉంటే నేను బొబ్బట్టు చేసేసి వేస్తూ ఉండేదాన్ని. ఇంకా ఆంటీ గారు అయితే నేను వేసే బొబ్బట్లని కాల్ చేసి తీస్తూ ఉండేవాళ్ళు. ఇంకా అప్పటికే లెవెన్ థర్టీ అయిపోయింది. వాళ్ళకి కాల్ చేసి మీరు చెప్పిన టైం అయిపోయింది, సారీ అండి కొంచెం లేట్ అవుతుంది, మీరు ఫుడ్ ఎప్పటి నుంచి పెట్టడం స్టార్ట్ చేస్తారో చెప్తే దానికి ఒక టెన్ మినిట్స్ ముందే తెచ్చి పెట్టేస్తాను అని రిక్వెస్ట్ చేశాను. వాళ్ళైతే ఓకే అండి, నో ఇష్యూ, వన్ ఓ క్లాక్ కల్లా పంపించేయమని చెప్పారు. ఇంకా ఫైనల్లీ ట్వెల్వ్ థర్టీకి అయితే ఫినిష్ అయిపోయింది. ఇంకా అన్నీ నీట్గా కౌంట్ చేసుకొని కాటన్ బాక్స్లో సర్దేశాను. లాస్ట్కి వచ్చేసరికి కొంచెం హడావిడి అయిపోవడం వల్ల లాస్ట్లో వీడియో సరిగా తీయలేకపోయాను. సో ఈ వీడియో మొత్తం చూసాక మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. వీలైతే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.